ఫ్రెండ్స్, నిన్న శ్రీజ ఎలిమినేషన్ అయిపోయింది. అయితే ఆమెకి కొన్ని గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్లో ఓడిపోయిందని తీసేశారు. తీసి ఎలిమినేషన్ చేశారు. శ్రీజ వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు దివ్య వాళ్ళు వచ్చినప్పుడు దివ్యకి అసలు ఓట్లేం పడలా, అసలు లీస్ట్లో వచ్చింది. కానీ అమ్మాయిని తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో పెట్టారు. ఏమని చెప్పాడు బిగ్ బాస్? ఎవరికైతే తక్కువ వచ్చిందో వాళ్ళని నేను పెట్టాను అన్నాడు. ఓకే, కానీ శ్రీజ విషయంలో nagarjuna గారు ఎప్పుడు ఏమంటారు? బయట జనాల యొక్క ఓట్లను బట్టే ఈ బిగ్ బాస్ లో బిగ్ బాస్ హౌస్ లో ఉంటారు, మా చేతుల్లో ఏమీ లేదని చెప్తాడు ప్రతిసారి. మరి నిన్న ఈ శ్రీజ విషయంలో గేమ్ పెట్టి ఆ గేమ్ లో ఓడిపోయిందని ఏ ప్రతి విషయంలో ఆమెకు అలా చెప్పి పాపం ఆమెను తీసేశారు, ఎలిమినేషన్ చేసేశారు. మరి వీళ్ళ చేతుల్లో లేనప్పుడు మరి వీళ్ళు ఎలా ఎలిమినేషన్ చేస్తారు? మరి బయట ప్రజల ఓటుని బట్టే ఎలిమినేషన్ ఉందని చెప్పినప్పుడు మరి ఇది ఎంతవరకు కరెక్ట్? బిగ్ బాస్ అండి, వాళ్ళని ఆ మనిషిని ఉంచాలి అనుకుంటే రెండు నాలుకలండి. వా- ఆ మనిషిని ఉంచాలి అనుకుంటే ఉంచుతారు, తీసేయాలనుకుంటే తీసేస్తారు. అది వాళ్ళ ఇష్టం అన్నమాట. అలాంటప్పుడు ఇంకెందుకండి బయట ప్రజలకి ఓట్లు వేయండి అని చెప్పడం? వీళ్ళే నాలుగు గేములు పెట్టి ఆ గేమ్లో ఎవరు ఓ- ఓడిపోతే వాళ్ళని తీసేయచ్చుగా. ఇంకా మనకి బ- మనందరికీ ఎందుకు శ్రమ, ఓట్లు వేయండి గెలిపించండి అని చెప్పడం? ఇదంతా వేస్ట్ కదా. వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు ఇష్టమైన వాళ్ళని ఉంచుకుంటారు, కష్టమైన వాళ్ళని తీసేస్తున్నప్పుడు ఇంకెక్కడ న్యాయం ఉంది? బిగ్ బాస్ ఏంటంటే సెలబ్రిటీస్ ఉంచడానికి కామన్ వాళ్ళని తీసేస్తున్నాడండి. ఇప్పటి వరకు కామన్ వాళ్ళనే ఎక్కువ మందిని తీసేశారు. ఇది కరెక్ట్ కాదు కదా. వాళ్ళండి ఎంత కంటెంట్ ఇచ్చినా, ఎంత బాగా ఆడినా తీసేయాలనుకుంటే తీసేస్తున్నాడు అంతే. ఇప్పుడు శ్రీ శ్రీజ సుమన్ శెట్టి కన్నా అన్ని విధాలా బాగా ఆడుతుంది. మరి ఎందుకు పాపం శ్రీజని తీసేశారు? అంటే శ్రీజ నా కామన్ అని, ఈ సుమన్ శెట్టి అయితే ఆ సెలబ్రిటీ అని. మీరే మీకే అర్థం అవట్లేదా? బిగ్ బాస్ చేయాలనుకుంటే చేయొచ్చండి. ఏమనంటే శ్రీజ శ్రీజ నుంచి సుమన్ శెట్టిని తీసేయచ్చు, ఎందుకంటే నీకు తక్కువ ఓట్లు పడ్డాయని చెప్పేసి. కానీ సుమన్ శెట్టి సెలబ్రిటీ అని చెప్పేసి ఉంచి శ్రీజాని తీసేశారు. ఎంత ఈజీగా మనకి అర్థమవుతుందో మనకి లైవ్ చూస్తే తెలుస్తుంది.